హాయ్ అండి, అందరూ ఎలాగున్నారండి? ఈరోజు బెండకాయ ఎండు రొయ్యలు కూర వండుతున్నానండి. అర కేజీ బెండకాయలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక 5 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు కాయగూరలు కట్ చేసుకుందామండి. బెండకాయ కర్రీలోకి అన్నీ రెడీ చేసేసానండి. బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసేసానండి. రొయ్యలు కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. చిటికెడు పసుపు వేసుకుని రొయ్యలు వేగించుకుందామండి. రొయ్యలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా మగ్గినాయండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. మగ్గిపోయినాయండి. కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం వేసుకుందామండి. ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. చక్కగా మగ్గినాయండి. కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు నానబెట్టుకుందామండి. కూర చక్కగా మగ్గిందండి. చింతపండు పులుపు వేసుకుందామండి. ఇలా 10 నిమిషాలు మగ్గనిద్దామండి. బెండకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీర వేసి పొయ్యి కట్టేసుకుందామండి. ఈ బెండకాయ ఎండు రొయ్యల కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బెండకాయ ఎండు రొయ్యల కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.